మీనరాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 26 అక్టోబర్ 2025 ఆదివారం నుంచి 1 నవంబర్ 2025 శనివారం వరకు మీనరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు చూసుకున్నట్లయితే జన్మరాశిలో శనైశ్వరుడు, పంచమ బృహస్పతి, షష్టమ కేతు, సప్తమ శుక్రుడు, అష్టమ రవికుజులు, భాగ్యస్థిత బుధుడు, దశమ చంద్రుడు, ద్వాదశలో రాహు యొక్క సంచారం. ఇక మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావంతో ఉన్నటువంటి మీనరాశి వారికి పంచమంలోకి అర్ధాష్టమ బృహస్పతి నుంచి పంచమ అతిచార బృహస్పతి యొక్క మార్పు అన్నింటా శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. గతంలో జరిగిన నష్టాలను పునరావృతి కాకుండా జాగ్రత్త పడతారు. ఆరోగ్యపరమైన విషయాల్లో సానుకూలమైనటువంటి మార్పులు కలుగుతాయి. గృహంలో శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది. రావాల్సిన ధనం విషయంలో ప్రోత్సాహకరంగా ఉంది. అన్నింటా గోచారపరంగా కొంత సానుకూలంగా ముందుకెళ్లే పరిస్థితులు కనిపించే వారంగా మీనరాశి వారికి చెప్పుకోవచ్చు. అంటే ఏదైతే మీనరాశి వారి గతంలో ఎక్కువ ఇబ్బందులు, ఒత్తిడి భారం, ఏలినాటి శని జాగ్రత్తలు చెప్పినటువంటి ఈ యొక్క గోచార ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి పంచమ బృహస్పతి యొక్క మార్పు రావటం, అతిచార పరంగా కర్కాటక రాశిలోకి బృహస్పతి యొక్క మార్పు మీనరాశి వారికి సానుకూలమైన పరిస్థితుల్లో ఇస్తుంది. విద్యార్థులకు బాగుంటుంది, ఫోకస్ పెరుగుతుంది, విద్యా క్రమశిక్షణ, విద్యాభివృద్ధి పెరిగే అవకాశం ఉంది. నూతన వివాహాది ప్రయత్నాలు లాభిస్తాయి. వివాహార్థులకు ఎదురు చూసేవారికి చక్కటి శుభవార్తలు వింటారు. అలాగే సంతానార్థులు శుభవార్తలు వింటారు. గృహంలో శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు. దైవిక కార్యాచరణ బాగుంటుంది. వృత్తి వ్యాపారాల్లో కొన్ని రకాల మార్పులు మీ మనసుకు సంతృప్తిని కలిగిస్తాయి. సప్తమ శుక్రుని సంచారం వల్ల ప్రతి వ్యవహారంలో అన్నింటా శుభకార్యాలకు శ్రీకారం చుడతారు మీనరాశి వారు. అయితే అష్టమ రవికుజుల సంచారం వల్ల లీగల్ విషయాలు, speculation, share markets, finance partnership చేసేవారు, ఎరుపు రంగు వ్యాపారం, గోధుమ వ్యాపారం చేసేవారు కాస్త జాగ్రత్తలు పాటించడం ఈ వారంలో చెప్పదగ్గ సూచన. అత్యధికమైన నష్టం కన్నా తక్కువ నష్టంతో మన బయటపడేసేటువంటి బృహస్పతి యొక్క మార్పు మీనరాశి వారికి శుభ ఫలితాలు ఇస్తుందని మనం పరిపూర్ణంగా గురుబలాన్ని పొందేటువంటి మీనరాశి వారికి చక్కటి మార్పులు కలుగుతాయని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే దశమ చంద్రుని యొక్క సంచారం ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో అన్నింటా శుభవార్తలు వింటారు. సినీ రాజకీయ రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. గృహంలో శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. మీనరాశి వారు ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోవటం, హనుమాన్ చాలీసా స్తోత్రాలు చదువుకోవటం విశేషమైన ఫలితాలను ఇస్తుంది. దీంతోపాటు శనివారం రోజు నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోండి. నువ్వుల నూనెతో దీపాన్ని పెట్టుకోండి. శుక్రవారం రోజు లలితా సహస్రనామ స్తోత్రాల వల్ల మానసికంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా అన్నింటా కూడా శుభప్రదమైన ఫలితాలు పొందుతారు మీనరాశి వారు. కాబట్టి మీనరాశి వారు ఈ వారంలో చక్కగా ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేయండి. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని మంగళవారం రోజు విశేషంగా జపం చేసుకోవటం వల్ల చక్కటి విజయాలు చేకూరేటువంటి వారంగా మీనరాశి వారికి మనం వారం చెప్పుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.